లిక్కర్ కేసులో మాజీ సీఎం జగన్ అరెస్టు కావడం ఖాయమని మంత్రి TG Bharath అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఇది పెద్దదని ఆయన ఆరోపించారు. మద్యం షాప్లో క్యాష్ తీసుకుని అమ్మకాలు చేశారని, దీనిపై విచారణ జరుగుతుందని, స్కామ్ చేసిన వాళ్లు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారని భరత్ తెలిపారు. త్వరలోనే సింగపూర్ నుంచి పెట్టుబడులు పెట్టేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం స్థిరంగా కొనసాగితే రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని TG Bharath అన్నారు.
ఉంటుంది. సో ఖచ్చితంగా ఎప్పుడు ఏమనేది డిపెండ్స్ ఆన్ ఇన్వెస్టిగేషన్. గవర్నమెంట్ మాత్రం ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అంటూ ఉంటుందని నేను భావిస్తున్నాను. 60% వరకు మన గవర్నమెంట్ ఇన్సెంటివ్ రూపంలో వాళ్ళకు వస్తుంది. సో వాళ్ళు చేసే విధానం, వాళ్ళు పెట్టాలనుకుంటే వాళ్ళు ఏమేమి దాంట్లో బెనిఫిట్ అవుతారు. ఇది కాక ఒకవేళ అబౌట్ 200 crores, 1000 crores ఉందంటే నువ్వు అడగచ్చు నాకు ఏమి ఇస్తావు అని. ఇది నెగోషియేషన్. మీరు 60 అడుగుతారు, నేను 50 మాట్లాడతాను, మనం మిమ్మల్ని పోగొట్టుకోకుండా చూసుకునే బాధ్యత నాది. సో అది మన అధికారులు మాట్లాడుకొని వాళ్ళు ఇచ్చే ప్రెజెంటేషను, నీ నెట్వర్త్ ఏమి, నీ బ్యాక్గ్రౌండ్ ఏమి, నువ్వు చేయగలుగుతావా లేదా అని కనుక్కొని నిర్ణయాలు తీసుకుంటారు. దాన్ని బట్టి ఇన్సెంటివ్స్ ఫిక్స్ అయ్యి కొత్త జీవో వస్తుంది. ఆ ఇన్సెంటివ్స్ విధానం కూడా మీకు చెప్పా కదా, within a month mostly Lokesh గారు ఒక స్ట్రక్చర్ దాబోతున్నారు. సో ఈ విధానం తెచ్చిన తర్వాత మాత్రం ఇండియాలో will be the only state that we are giving this kind of facility.